Mahaa Bhakti ప్రేక్షకులకు నమస్కారం. ఈ విశ్వంలో సూర్యచంద్రులే ప్రత్యక్ష దైవాలు, ఆది అంతానికి ప్రధాన కారకులు. అయితే ఈ ప్రభావంతో ద్వాదశ రాసుల వారికి సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, కాలసర్ప దోషాలతో ఇబ్బందులకు గురవుతున్న వారికి చక్కటి పరిష్కార మార్గం అందించడానికి మనతో పాటు జ్యోతిష్య పితామహుడు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, అయితే సహజంగా కూడా భక్తులందరూ కూడా వారి ఇష్టదైవాన్ని కొలుస్తూ కూడా వారి కోరిన కోరికలు తీరాలంటూ కూడా ప్రార్థిస్తూ ఉంటారు. అసలు నిజంగా దేవుడు భక్తుల కోరికలు నిజంగానే నెరవేరుస్తాడంటారా?
చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే ఎవరికైనా సరే, ఎంతటి వారికైనా సరే, ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ప్రతి ఒక్క మానవుడికి కూడా వాళ్ళ యొక్క కోరికలు అనునిత్యం అనునిత్యం అంటే తపస్సు చేసినట్టే. ఇప్పుడు మేము తపస్సు చేసి వచ్చాము. తపస్సు చేసి వచ్చామంటే 24 గంటలు రాత్రిం పగుళ్ళు కూడా భగవంతుడిని ఎలా ఆరాధిస్తూ తపస్సు చేస్తూ ఉంటామో అలాగే ప్రతి ఒక్కరు కూడా అంతకంటే మించి కోరికలు ఎక్కువగా ఉంటుంటాయి. తపస్సు చేసేదానికంటే కూడా ఎక్కువగా కోరికలు ఉంటూ ఉంటాయి.
కోరికలుంటూ ఉంటాయి,
ఆ కోరికలు ఏంటంటే వారి వారి యొక్క ఆలోచన విధానం. ఒక్కొక్కరికి వివాహం కావాలని, ఒకరికి సంతానం కావాలని, లేదంటే ఒకరికి ఉద్యోగం కావాలని, లేదా చిన్నపిల్లలైతే చదువు విద్య గురించి పాస్ కావాలని, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి కోరికలు. అందులో ఎక్కువగా చెప్పాలి అంటే ఆర్థికపరమైనటువంటి కోరికలు విపరీతంగా ఉంటాయి.
ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి,
ఆర్థికపరమైనటువంటి కోరికలు. ఆ కోరిక ఎవరంటే మాట్లాడే నాకైనా సరే, అలాగే మామూలు కామన్ మనిషికైనా సరే, అనునిత్యము ఎవరెవరి జీవన పోరాటం, జీవిత పోరాటం అనేది ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. అందులో ప్రతిరోజు కూడా భగవంతుడిని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు అంటే ప్రతిఫలం కోసమే. ప్రతిఫలం కోసం అంటే వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం కోసం, వాళ్ళ కోరికలను తీర్చుకోవడం కోసం. అలాగే అది కూడా ఏమిటంటే మంచిగా అనుకున్న పని అనుకున్నట్టుగా నెరవేరడం కోసం. ఎవరికి ఇష్టమైనటువంటి దేవత అంటే ఇష్ట దేవతాభ్యో నమః. ఇష్ట దేవతాభ్యో నమః అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి యొక్క దైవం. వాళ్ళను వీళ్ళు అనునిత్యం ఆరాధిస్తూ ఉంటారు, ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే ఒకవేళ మామూలుగా రోజు నిత్యం పూజిస్తున్నటువంటి కోరికలు తీరలేదంటే ఇంక అంతకంటే మించి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, మహాపుణ్యక్షేత్రాలు అంటారు కదా, మహాపుణ్యక్షేత్రాలకు వెళ్ళడం. ఆ మహాపుణ్యక్షేత్రాల్లో కోరిన కోరిన కోరికలల్లా నెరవేరాలంటే ఇందాక ముఖ్యంగా చెప్పాలంటే ధనకారకుడు సుబ్రహ్మణ్య స్వామి. ఎవరు? ధనకారకుడు సుబ్రహ్మణ్య స్వామి. ఆయనను ఆరాధించినట్టు అయితే ఆర్థిక పరంగాను ఆరోగ్యపరంగాను అలాగే కోరికలన్నీ కూడా నెరవేరడానికి ప్రధానమైనటువంటి శుభగ్రహం ఏదైనా ఉందంటే ఆయన సుబ్రహ్మణ్య స్వామి.
గురుగారు, అయితే మన మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారు, మల్లేశ్వరి గారు మంచిర్యాల నుంచి. మల్లేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
చెప్పండి, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం మా గురించేనండి. మా ఇంట్లో బాగా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి గురించి.
వారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలరా?
డేట్ ఆఫ్ బర్త్ నాకు గుర్తులేదు మేడం.
మాట్లాడతాను.
గురుగారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మా.
హలో,
నమస్కారం గురువుగారు.
దీర్ఘ సుమంగళీ భవ. చెప్పండమ్మా.
అయ్యగారు, మా ఇంట్లో బాగా ఇబ్బందులు ఉన్నాయి అయ్యగారు, బాగా సమస్యలతో సతమతమవుతున్నాం మేము, చాలా రోజులు అవుతుంది.
మీ వారు ఏం చేస్తారమ్మా?
ఆర్ఎంపీ చేస్తారు గురువుగారు.
ఏం చేస్తారు?
RMP doctor.
ఓ, RMP doctor. Correct correct. RMP డాక్టర్గా చేస్తున్నారు. మీరు హౌస్ వైఫ్ అయినమ్మా? అదే మీరు ఇంటి పనులు మాత్రం చూసుకుంటారు.
అవును గురువుగారు, హౌస్ వైఫే.
మీ పేరు ఏమన్నారు?
మల్లీశ్వరి.
మల్లీశ్వరి. మీ వారి పేరమ్మా?
రాజేశం.
రాజేషనా?
రాజేశం.
రాజేశం. సరేనమ్మా, పర్వాలేదు. మీ యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకు కలిసి రావాలి అంటే ఒక 108 గురిగింజలు తీసుకోండి అమ్మా. ఆ గురిగింజలు తీసుకొని ఒక ఎరుపు జాకెట్ తీసుకొని, అలాగే ఒక ఎరుపు జాకెట్లో కుంకుమ అలాగే నెయ్యి బియ్యము మూడు కలిపి ఒక 1.25 కిలో ధాన్యాన్ని కుంకుమతో కలిపి, నెయ్యితో కుంకుమతో కలిపి ఆ ధాన్యం వచ్చేసి ఆ ఎరుపు జాకెట్లో వేసి మీకు చెప్పినటువంటి ఈ గురిగింజలు ఉన్నాయి కదమ్మా, ఈ గురిగింజల్ని ఒక్కొక్క గురిగింజ తీసుకోండి. నేను చెప్పినటువంటి మంత్రాన్ని పఠించండి. ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్య ప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠిస్తూ ఆ గురిగింజను తీసుకొని ఆ ధాన్యంలో పెట్టండి. ఇలా 108 మంత్రాలు అంటే 108 సార్లు పఠించి ఆ 108 గురిగింజల్ని అందులో వేసి మూట కట్టేసి మీరు ఇంటికి లోపల కట్టుకోండి. ఇంటికంటే సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారం పైన ఇంట్లో లోపల కట్టుకోవాలి, బయట కట్టకూడదు.
ఇన్కమింగ్ అంటే ఆదాయం అనేది మన ఇంట్లోకి రావాలి కాబట్టి ఏదో ఒక రూపేణా మనం చేసేటువంటి వృత్తిపరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, మీరు ఏది చేస్తున్నా కూడా కలిసి రావాలి కాబట్టి మన ఇంటికి ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ఆర్థిక పరంగా కలిసి రావాలి అంటే లక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలి కాబట్టి ఇందాక చెప్పినట్టు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి అంటే నాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించమని అర్థం. అలాగే సర్వ విషదృష్టి ప్రచోదయాత్ స్వాహ, ఓన్లీ ప్రచోదయాత్. ఈ యొక్క సర్వ విషదృష్టి అంటే ఏంటంటే మీకు పట్టి పీడిస్తున్నటువంటి గ్రహ దోషాలు కావచ్చు, అలాగే వీటితో పాటు నరదృష్టి అంటే నరుల యొక్క దృష్టి దోషం కావచ్చు, ఏదైనా సరే ఎటువంటి దోషమున్నా కూడా ఇంట్లో ఆ మంత్రం పఠించడం వల్ల ఇంట్లో ఎటువంటి యొక్క నెగిటివ్ ఉన్నా కూడా, వాస్తు దోషమున్నా కూడా అది ప్రక్షాళన జరుగుతుంది. మనం పొద్దున్నే స్నానం చేస్తే మన శరీరం పైన ఉన్నటువంటి చెమట, మురికి, జిడ్డు ఎలా పోతుందో మనం స్నానం చేశాము కాబట్టి అందంగాను, అలాగే మనసుకి ప్రశాంతత, సంతోషంగాను, అలాగే ఆరోగ్యంగా కూడాను ఉంటామో అదేవిధంగా కూడా ఆ ఇంట్లో ఈ మంత్రం పఠనం జరగడం వల్ల, దాంతోపాటు గురిగింజ అనే ఆ గురిగింజకి ఈ మంత్రం మనం పఠించడం వల్ల శక్తి ఏర్పడుతుంది. మనకు దేవాలయంలో గుడిలో ఒక రాతి విగ్రహానికి మనం ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఎలా శక్తి ఏర్పడుతుందో, గర్భంలో ఉన్నటువంటి 5 నెలల శిశువుకి ఆ జీవం అంటే ప్రాణం ఎలా వస్తుందో అదేవిధంగా ఆ గురిగింజకి అత్యంత శక్తి ఏర్పడుతుంది. అలా 108 మంత్రాలు వేసి అందులో వేసి మూట కట్టి ఇంటికి లో సైడ్ కట్టడం వల్ల, లోపల కట్టుకోవడం వల్ల ప్రతిరోజు కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ఏదో ఒక రూపేణా వస్తూనే ఉంటుంది. తప్పకుండా బాగుపడతారు. అలా చేయండి. మీరొక్కరే అనే కాదు, ఎవరైనా కూడా చేయొచ్చండి. ఇలా చేసినట్టయితే ఆ గురిగింజలు, ఆ యొక్క ఎరుపు అక్షంతలు ఏంటంటే మనకు సిరి సంపదల్ని కలగచేస్తాయి, శత్రువుల్ని నాశనం చేస్తుంది, దృష్టి దోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. ఆ ఇంటికంతా కూడా పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అన్ని శుభాలే, 10,000 శుభాలే కలుగుతాయి. ఇలా చేసుకోండి. అది కూడా చేయగలిగితే రేపు ఆదివారం చేయండి, లేదంటే బుధవారం పౌర్ణమి, మంగళవారం పౌర్ణమి వస్తుంది కాబట్టి మంగళవారం అయినా చేయండి. ఇలా చేసినట్టయితే చక్కగా విశేషంగా కలిసి వస్తుందమ్మా. మీకు కలిసి వచ్చిన తర్వాత మాకు ఫోన్ చేసి తెలియచేయండి. శుభం.